My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ముంబై ఠానే భివండికి సమీపంలోని వజ్రేశ్వరి మాత దేవాలయం పరిసరాల గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా వజ్రేశ్వరి, గణేష్పురి, అకోడి మొదలగు ప్రాంతాల్లో 102 వేడి నీటి గుండాలు ఉన్నాయి. హాట్ వాటర్ స్ప్రింగ్స్ అంటారు. ఇక్కడ అనేక ప్రకృతి అద్భుతమైన అనేక ఔషధ గుణాలున్న వేడి నీటి గుండాలలో స్నానం ఆచరిస్తే చర్మ వ్యాధులతో పాటు ఇతర రోగాలు కూడా నయమవుతాయని భక్తుల నమ్మకం. కానీ ఇక్కడ మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ కొన్ని ఇతర గుండాల గురించి నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా నింబోవాలి అనే గ్రామం సమీపంలో అక్కడ ఉన్న అగ్నిగుండం కావచ్చు, అనసూయ గుండం కావచ్చు, అక్కడ ఉన్న వేడి నీటి గుండాలలో బియ్యం వేస్తే అవి అన్నంగా మారే అంత వేడిగా ఉంటాయి. వాటి గురించి తెలుసుకుందాం.
ये जो स्पॉट है बेसिकली ये गर्म पानी के लिए फेमस है। यहाँ से लेके गणेशपुरी तक टोटल 102 हॉट स्प्रिंग्स है, लेकिन ये नेचुरल है, मोस्ट नेचुरल। और इसमें क्या है कि स्किन डिसीज और बेसिकली पैरालिसिस, जो लकवा बोलते हैं हिंदी में, मराठी में, उसके लिए ये जो है ट्रीटमेंट के लिए ये लोग ज़्यादा इधर आते थे। और उनका अग्निकुंड करके एक कुंड है जो गर्म पानी का, जो ये एरिया में जितने मैंने बोला जैसे 102 कुंड है, उसमें से सबसे हॉटेस्ट, जिसमें चावल डालने से चावल पक के ऊपर आता।
ఇప్పుడు మనం వజ్రేశ్వరి చేరుకున్నాం. వజ్రేశ్వరిలో కొందరిని కలుద్దాం, వారితో మాట్లాడదాం, వారి అభిప్రాయాలు కూడా మనం తెలుసుకుందాం.
ఇప్పుడు ఒక తెలుగు ఫ్యామిలీ వచ్చింది, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి? ఎందుకు వచ్చారు ఏంటి? దేవి ఇప్పుడు ఏమన్నా ప్రత్యేక ఉత్సవం ఉందా లేదంటే?
మేము ఉత్సవం లేదు, మా మొక్కులు ఉన్నాయి, బియ్యం పోయాలి దేవికి, అందుకే.
ఓహో, బియ్యం పోయాలని వచ్చారా? మీ వీళ్ళందరూ ఎంతమంది? అంటే అందరు కలిసి.
ఫ్యామిలీ.
అంటే ఇక్కడ ఏమన్నా మొక్కులు అంటే మేక బలులు ఇవి కూడా మనం సమర్పించాలి అట్లాంటి ఏమన్నా ఉందా? ఇప్పుడు ఓడి బియ్యం అంటే ఓడి బియ్యం పోవడానికి కూడా ఏదైనా పెళ్లి బిల్లి ఏదైనా ఉంటే పెళ్ళి రీసెంట్లీ పెళ్ళి.
మొక్కులు
మీరు కూడా తెలుగు వాళ్ళే కదా? మీ అంతా ఒకటే ఫ్యామిలీ కదా? మీరు అంటే అంటే దేని గురించి వచ్చారు? అదే అదే ఎందుకు వచ్చారు ఏంటి మొక్కులు? పెళ్ళయిందా? మనం చూడొచ్చు ఇక్కడ పెళ్ళి అయినా కూడా మొక్కులు చెల్లించేందుకు వస్తారు. అదేవిధంగా ఆషాఢ మాసంలో కూడా ఇక్కడికి వస్తారు, నవరాత్రోత్సవాల్లో కూడా వస్తారు. మరి పాప ఇక్కడ పాప కూడా వచ్చింది. వీళ్ళందరూ మొక్కులు చెల్లించుకునేందుకు వచ్చారని చెప్తున్నారు. అందరు తెలుగు ఫ్యామిలీ. మీ ఊరు ఎక్కడమ్మా? ఊరు మన ఊరు అక్కడ.
వరంగల్, సూర్యాపేట వాళ్ళు, కానీ భివండిలో స్థిరపడ్డారట. వీళ్ళందరూ వచ్చారు. మనం చూడొచ్చు, ఎప్పుడైనా ఇక్కడ తెలుగు వాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ వేడి గుండాలు ఉన్నాయి. ఇది దత్త మందిర్, అంటే ఇంకా చాలా ఉన్నాయి. మనం ఇక్కడ ఇప్పుడు ఒక వేడి కుండాల దగ్గరికి వచ్చినాం. ఇది దత్త మందిర్ దగ్గర. ఇక్కడ 7 కుండాలు ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ చలికాలం కావచ్చు, వర్షాకాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఈ గుండాల్లో వేడి నీరు ఉంటుంది. ముఖ్యంగా हाँ भाई साहब, आप कहाँ से हैं?
अंधेरी मुंबई।
हाँ, गर्म है पानी?
हाँ।
कभी भी गर्म रहते हैं ना। आप क्यों आए मतलब दर्शन के?
हाँ, कभी भी। बस यही कि से ऐसा प्रथा है कि इसके नहाने से चमड़ी का कुछ छोटा मोटा बीमारी हो अपने आप दूर हो जाए, तो यही श्रद्धा लेके सब लोग आते हैं।
अकेले आए या किसी के?
नहीं, हम लोग तो 5 जन आए हैं, 4 जन वहां अभी नहा के वहां गए हैं दूसरे कुंड में नहाने।
మనం చూడొచ్చు, అంధేరి నుంచి వచ్చారట వీళ్ళు.
यहाँ की प्रथा है।
ఇక్కడ ఈ గుండాల్లో స్నానం చేస్తే చర్మ రోగాలు ఏమన్నా ఉంటే ఇట్ట చర్మానికి సంబంధించినవి అవి దూరం అవుతాయని వీళ్ళ నమ్మకం. ఆప్ హర్ సాల్ ఆతే యా
हाँ सर, हर साल आते हैं हम लोग और साल में 2 बार 3 बार आते हैं, कभी फैमिली के साथ, कभी फ्रेंड के साथ।
ఇంకా మందు? అచ్చా అచ్చా,
फिर यहाँ थोड़ा देर उसको करेंगे, वो सब नहाएंगे, सब पूजा पाठ जो भी श्रद्धा है आदमी करता फिर जाता है।
Thank you.
ఇప్పుడు మనం శివ మందిర్ సమీపంలోని అకోర్లిలోని వేడి నీటి గుండాల దగ్గరికి వచ్చినాం. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడికి చాలా పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. కానీ ఈరోజు సెలవు దినం కాకపోవడంతో, అదేవిధంగా ఇప్పుడు పరీక్షలు జరుగుతున్న సమయం కావడంతో పెద్దగా కనిపించడం లేదు. కానీ ఇక్కడ సంవత్సరం పొడవునా వేడి నీటి గుండాల్లో వేడిగా నీళ్లు ఉంటాయి. సల్ఫర్ కారణంగా ఈ వేడి ఉంటుంది నీటిలో. అలాగే ఇక్కడ కూడా మనం చూద్దాం ఇక్కడ ఎలా ఉందో.
ఇక్కడ నిత్యానంద స్వామి, అదేవిధంగా ఇది పురాతనమైన సాయిబాబా గుడి. మరోటి మనం కుండాల దగ్గర మరో గుడి ఉంది, ప్రతి షిరిడి అని కొత్తగా నిర్మించింది. ఇదైతే సాయిధామ్ అని, ఇది చాలా పురాతనమైంది. ఈ దీపస్తంభం కూడా చాలా పురాతనమైంది. ముఖ్యంగా ఈ గుడి చాలా పురాతనమైంది. మనం చూస్తున్నాం కదా, అనేక ఏళ్ల కింద నిర్మించింది. ఇది అక్లోలిలోని రామ్ కుండ్, అంటే రామేశ్వర్ మహాదేవ్ మందిర్ అంటారు దీన్ని. రామ్ కుండ్ అని దీన్ని ఇది అంటారు. ఇక్కడ ఎప్పుడు సంవత్సరం పాటు వేడి నీళ్లు ఉంటానే ఉంటాయి. ఇది సాయిబాబా గుడి. ఇది మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ కూడా సాయిబాబా సంబంధించిన ఫోటోలు అన్నీ ఉన్నాయి.
చాలా మంచి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ చాలా విశాలంగా ఉంది గుడి. చాలా శాంతిమయ వాతావరణంలో ఉంది. నిజంగా చాలా గొప్ప విషయం. మన తెలుగు భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. మనం ఎంతో వజ్రేశ్వరిలో ఎంతో ప్రసిద్ధి చెందిన చిక్కువాడి అంటారు అలియాస్. అదేవిధంగా ఇక్కడ happy Gajanan happy home అంటారు.
Gajanan happy home, Gajanan.
అదేవిధంగా ఇక్కడ బిల్డింగ్ పేరు కూడా కొత్తగా పెట్టుకున్నారు, నీలాజీ నికేతన్ అని. దాని ఓనర్ శశాంక్ మాత్రే గారు మనతో ఉన్నారు. ఇప్పుడు మనం ఆయనతో మాట్లాడదాం, ఏంటి ఇక్కడ ఫెసిలిటీ. मात्रे जी नमस्कार, my voice channel का आपको स्वागत है।
Thank you.
और बताइए कि यहाँ पे कैसा सुविधा है और कौन कौन लोग ज्यादातर आते हैं?
ज़्यादातर के यहाँ हमारे यहाँ सीजनल लोग आ जाते हैं। आंध्र का जो लोग है वो जनवरी फरवरी तक उनका सीज़न रहता है। उसके पहले दिवाली से लेके दिसंबर 31 दिसंबर तक बंगाली लोग का जैसे ज़्यादा करके सीज़न रहता है। और फिर बाकी का जो बारिश का सीज़न में ऑल फिशरमैन्स जो भाईंदर, नायगांव, वसई, विरार ये साइड के जो लोग हैं अप टू the Palghar, वो लोग जो फिशरमैन्स है उनका जो छुट्टी रहता है बारिश के दिन में, तभी वो लोग इधर आते हैं मेरे यहाँ। और मेरे यहाँ ज़्यादा करके फैमिलीज ज़्यादा प्रीफर करते हैं, क्योंकि यहाँ सेफ्टी के लिए मेरा एक गेट जो है वो उसके बाहर आप कुछ भी जाना आना है तो मेरा नज़र रहता है। बच्चे लोग से लेके खेलने के लिए यहाँ सब कुछ अरेंजमेंट किया हुआ है।
ये पूरा कंपाउंड वॉल पूरा है, सब जगह कंपाउंड वॉल है पूरा टोटल।
कंपाउंड वॉल है, हाँ, चारों बाजू से कंपाउंड वॉल है, झूले वगैरह है बच्चों लोग के लिए, सेल्फी पॉइंट्स है बहुत से, जहाँ नेचुरल ग्रीनरी है, तो लोग उसका आनंद ले सकते हैं जो बम्बई में अवेलेबल नहीं है। एक दिन के लिए उनको ऐसा लगता है कि गांव में हमारे घर में आ गए, हमारे गांव में आ गए। इसके लिए मेरा जो है हैप्पी होम करके ज़्यादा।
कितना एकड़ में है ये?
ये अराउंड 2 एकड़ के आसपास, 2 एकड़ के आसपास है।
और इसमें कौन सा कौन सा झाड़ लगा है?
नारियल का बाड़ी है, चीकू का बाड़ी है, अम्बा है, और फिर असॉर्टेड सब है, छोटे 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 जो रहते हैं। लेकिन जैसे है कि आपको खाना खाना है तो रूम में बैठ के खाने से आपको बगीचे में बना के खाना, चूल्हे पे बना के खाना वगैरह, ये सब आप एंजॉयमेंट ये वाड़ी में आके कर सकते हैं।
आप चूल्हे में बोल रहे हैं, चूल्हे पे बनाने के लिए सुविधा चाहिए, मतलब भांडी चाहिए, पानी चाहिए, वो सब सुविधा है यहाँ पे?
सब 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 है, सब सुविधा है, सब सुविधा है।
क्या क्या है, मतलब क्या इधर आने के बाद क्या लेना है?
इधर आने के बाद में आपको गैस का भी चूल्हा अवेलेबल है, बर्तन 50-100 आदमी का खाना बनाना है तो भी बर्तन अवेलेबल है। उसका जो है रेंट जो है अगर हमारे पास में नहीं है तो हम लोग बाहर से अरेंज करके भी दे देते हैं।
अच्छा, इधर जैसा भी खाना खा के यहाँ पे दिखा सकते हैं तो एक बार आइए आपका कहाँ से आपण ఈయనతోటే మనం వెళ్దాం. ఇక్కడ అన్ని విధాల మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా భోజనం, వంట వండుకోవడానికి అన్ని ఉన్నాయని చెప్తున్నారు.
हॉल
ఏదున్నా ఒకవేళ ఇక్కడ లేకున్నా బయట నుంచి మనం అరేంజ్ చేస్తారని చెప్తున్నారు. ఇది చూడొచ్చు, వీళ్ళ తోట ఉంది. ఇది ఫామ్ హౌస్ లో మామిడి చెట్లు, అదేవిధంగా చిక్కు చెట్లు, అదేవిధంగా కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆయన మనల్ని తీసుకెళ్తున్నాడు. ఇక్కడ ఇదంతా గేట్ ఉంది, మళ్ళీ ఫెన్సింగ్ కూడా ఉంది. ఇక్కడ మంచి గార్డెన్ ఉంది. ఇది మెయింటైన్డ్, అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు చాలా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ వండుకునేందుకు ఇక్కడ కూడా బయట వండుకోవచ్చు, లోపల వండుకోవచ్చు. ఆ బోలియే ఏ సబ్
ये सब फ्री है, यहाँ सब खेल सकते हैं बच्चे लोग, क्रिकेट से लेके सब जो खेल है, गेम है, आउटडोर एक्टिविटीज है या लेडीज का कुछ स्पोर्ट्स है, सब स्पोर्ट्स यहाँ करने के लिए ये जगह खुला रखा है।
ఇక్కడ ఎవరైనా మహిళలు కానీ పురుషులు కానీ లేదంటే పిల్లల కోసం ఆటలు, ఏదైనా ఆటలు కావచ్చు, మ్యాజిక్ చైర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, క్రికెట్ కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, ఇక్కడ ఆడుకొని సాయంత్రం వరకు ఉల్లాసంగా గడపచ్చు. అదేవిధంగా తోటలో ఎక్కడైనా భోజనాలు చేసుకునేందుకు వీలుంది అంటున్నారు.
खाना बनाने के लिए सब फैसिलिटीज है यहाँ,
ఇక్కడ భోజనాలు చేసుకునేందుకు, వంటలు చేసుకునేందుకు అని చెప్తున్నారు. చాలా చక్కగా మెయింటైన్ చేశారు. ఇదంతా ఇతనిదే.
यहाँ खाना बना सकते हैं, यहाँ
ఇక్కడ మనం చూడొచ్చు, పొయ్యిలు పెట్టుకున్నారు. ఇక్కడ వండుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా పెద్ద పెద్ద పొయ్యిల్లో ఇక్కడ ఎక్కడైనా మనం కూర్చుండొచ్చు ఈ తోటలో.
बैठने के लिए भी छाव वगैरह सब।
మనం ముంబైలో ఉన్నా కూడా ఊర్లో ఉన్నామన్న ఫీల్ రావాలంటే ఇక్కడికి రావాల్సిందే. తెలుగు వాళ్ళు పెద్ద సంఖ్యలో వస్తారని చెప్తున్నారు. ముఖ్యంగా ముంబై, వర్లి, దాదర్ అటువైపు నుంచి, నాయిగావ్ అటువైపు నుంచి తెలుగు సంఘాలు పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తాయని ఆయన చెప్తున్నాడు. మనకు తెలియదు, కానీ చాలా మంది తెలుగు వాళ్ళు అయితే ఇక్కడికి వస్తారు. నిజంగా చాలా బాగుంది. మనం ఊర్లో ఉన్న ఫీలింగ్ మాత్రం ఇక్కడ కలుగుతుంది. మన ఊర్లో చెట్ల కింద వంట వండుకొని తిన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. మనం ఇంకా చూద్దాం.
365 डेज पानी के लिए कुछ तकलीफ नहीं है यहाँ।
నీళ్లు కూడా ఇక్కడ చాలా పెద్ద బావి ఉంది. ఇందులో నుంచి మోటార్ ద్వారా అన్ని రూమ్లకు అదే విధంగా సరఫరా అవుతుంది. మినరల్ వాటర్ కూడా వీళ్ళు తెప్పించి ఇస్తారట. ఇక్కడ మినరల్ వాటర్ కూడా దొరుకుతుంది. అదేవిధంగా టాయిలెట్స్, బాత్రూమ్స్ అన్ని రకాల సువిధ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా చుట్టూరా ఫెన్సింగ్ ఉంది. ఇదంతా తోట మనం చూడొచ్చు. ఎత్తైన కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఈ పెరుగు
हे पेरूचं झाड आहे, पेरू है, ये कोकोनट ट्रीज है, चीकू है।
జామ చెట్టు ఉంది, చిక్కు చెట్లు ఉన్నాయి. ఈ విధంగా అనేక రకాల చెట్లు ఈయన ఇక్కడ పెట్టారు.
यहाँ बैठ के खाना खाने के लिए।
ఇక్కడ కూడా ఎక్కడైనా పెట్టొచ్చు. కాకపోతే కొంచెం మనం వచ్చిన వాళ్ళందరూ ఈయన కోరేది ఒకటే, సేవ్ నేచర్, मतलब आप नेचर को भी ये रखो और साफ रखो. उसके बाद में और इधर जो आने वाला है उन लोग भी साफ सुथरा रखते हैं बोलते हैं जाते वक्त भी. और जो भी आते हैं अभी तक खुश होके गए, कोई भी ऐसे नहीं गया बोलते हैं. इनको सही में మనం చూడొచ్చు. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి.
हाँ, ये जो स्पॉट है बेसिकली ये गर्म पानी के लिए फेमस है। यहाँ से लेके गणेशपुरी तक टोटल 102 हॉट स्प्रिंग्स है। किसका साइज छोटा है, किसका साइज बड़ा है। एक कभी कभी तो एक 50, 20-25 आदमी भी एक साथ नहा सकते हैं, इतना बड़ा भी है, और 4-5 आदमी नहा सकते हैं। कभी तो एक आदमी भी नहीं नहा सकता, इतना छोटा भी है टोटली। और इसके लिए ये फेमस है, ये नेचुरली है, सालों साल है। कहावत ऐसी है कि ये राम के जमाने से है करके, इतनी पुरानी, उसको हिस्ट्री किसी के पास लिखा हुआ नहीं है, अभी तक कुछ मिलता नहीं है वैसा रेफरेंस। लेकिन ये नेचुरल है, मोस्ट नेचुरल। और इसमें क्या है कि स्किन डिसीज और बेसिकली पैरालिसिस, जो लकवा बोलते हैं हिंदी में, मराठी में, उसके लिए ये जो है ट्रीटमेंट के लिए ये लोग ज़्यादा इधर आते थे और उनका विश्वास था। और मैंने बचपन से देखा हुआ है कि इसका इफेक्ट, आदमी को उठा के लेके आ गए और आदमी जाते के टाइम में लकड़ी लेके एटलीस्ट 100% नहीं बट 90% क्योर होके यहाँ से आदमी जाता था बेसिकली। और पानी में अगर आप, मैं नहाता हूँ और दूसरा आदमी नहाता है तो यहाँ सल्फर वाटर होने की वजह से किसी को किसी का डिसीज लगता नहीं है बेसिकली। बट नया जनरेशन के लिए ये थोड़ा सा डिफिकल्ट है इसके लिए अभी। और दूसरा एक है कि अभी मॉडर्न टेक्नोलॉजी के हिसाब से इंजेक्शन्स एंड मेडिसिन आ गए और ये जो है ट्रीटमेंट उनका वो ज़रा लेंथ वाला ट्रीटमेंट है, जैसे कि 6 महीना 1 साल रहना पड़ेगा। बट अभी किसी के पास टाइम नहीं है करके।
मतलब 6 महीने तक इधर आके नहाता था लोग,
सुबह शाम नहाते थे, तो you can 100% नहीं बट आपको नहाता था ना।
मेडिसिन यूज करते हुए इधर नहाता था सुबह।
It's a commonly it's a blood circulation जो है, जो नर्व्स डेड हो गया है उसको रीजनरेट करने के लिए बहुत सालों से ये उपाय अभी भी परफेक्ट है, बट अभी थोड़ा टाइम ज्यादा लगता है करके, Time consuming है करके लोग थोड़ा सा लोगों के पास टाइम नहीं है, बस यही एक है।
Time consuming.
बट मैंने बचपन से देखा हुआ है और मेरे को आप देख रहे हैं कि मेरे को कुछ डिसीज नहीं है। स्किन डिसीज वाला आदमी भी बाजू में बैठेगा और नहाएगा, इसका मतलब नहीं है कि मेरे को ही वो डिसीज होना है करके, because of the sulphur content in the water. कोई जर्म जो है वो ये पानी में जिंदा नहीं रहता है। ये परिसर में एक अग्निकुंड करके एक कुंड है जो गर्म पानी का, जो ये एरिया में जितने मैंने बोला जैसे 102 कुंड है, उसमें से सबसे हॉटेस्ट, जिसमें चावल डालने से चावल पक के ऊपर आता, बट उसके लिए उस कारण से भी जो अगर लोग अंदर जाते थे तो एक्सीडेंट होता था करके गवर्नमेंट ने अभी उसको ऊपर से क्लोज किया है। वही पानी रिवर में जाता है, बट आप वो रिवर में भी आप जहाँ नजदीक से जाके नहा नहीं सकते, इतना गर्म है आज की तारीख में भी, और वो बारिश के टाइम में नहीं आ सकते हैं। और उसके ही बाजू में अपर साइड में जहां आप कभी भी जा सकते हैं, बारिश में भी जा सकते हैं, ये सीजन में भी जा सकते हैं। अनुसया कुंड करके है, उसका भी पानी उतना ही गर्म है आज भी। उसमें अंदर नहीं आप जा सकते हैं, बट पानी क्लीन और है और उतना ही इफेक्टिव है सब दवा के लिए। और ये पानी पीने के लिए भी एज अ मेडिसिन बहुत अच्छा है। एक्चुअली लोग करते हैं, ट्राई करते हैं, क्योंकि रात के टाइम में वगैरह जो अगर जाके आप पानी वो लेके आ गए ना, तो उसका मीन्स आपको अगर कुछ डाउट है तो, बट अदरवाइज पानी बहुत अच्छा है।
వజ్రేశ్వరి నుంచి ఒక 4-5 కిలోమీటర్ల దూరంగా వచ్చాము. ఇక్కడ నింబవలి అనే ఊరుంది. నింబవలి ఊరు దగ్గర వజ్రేశ్వరి నది ఇక్కడ నుంచి కూడా ప్రవహిస్తూ పోతుంది. దాని తీర ప్రాంతంలో అగ్నికుండము అంటే అగ్నిగుండం అని ఒక గుండం ఉందట. ఇక్కడ చెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి మనం దిగాలి. ఎవరన్నా అడిగితే చెప్తారు, చాలా ప్రసిద్ధి. మనం అక్కడికి వెళ్ళి చూద్దాము. అక్కడ విపరీతమైన వేడి ఉంటుందట. కానీ గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం ఉందో, అంటే ఒకప్పుడు మనకు చెప్పిన దీని ప్రకారం ఒకప్పుడు వాళ్ళు భోజనం అంటే మన భోజనం వండుకునేందుకు ఒకవేళ బియ్యాన్ని వేస్తే అందులో నుంచి ఆ బియ్యం ఉడికి అన్నంగా మారేవి, అంత వేడి ఉండేవి. ఏదైతే ఇట ఆ వేడికి నీళ్లకు కారణం ఏదైతే ఉందో దాన్ని మూసివేశారని చెప్తున్నారు. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా. అయినా కూడా ఇప్పటికి కూడా అక్కడ ఉందట. మనం చూద్దాం. ఈ విధంగా మనం ఈ ఒడ్డు దిగి తీరం నుంచి ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళాలి. మనం ఇక్కడికి అగ్నిగుండం ఏదైతే ఉంటుందో ఈ వజ్రేశ్వరి, గణేష్పురి, ఆకులోలు ఈ మూడు ప్రాంతాల్లో ఏదైతే 102 గుండాలు అంటే వేడి కుండ అంటారో, వేడి గుండాలు ఉన్నాయో దానిలో ఈ అగ్నిగుండం అత్యధిక టెంపరేచర్ అంటే వేడి గుండంగా చెప్పుకోవచ్చు. దీన్ని ప్రభుత్వం మూసివేసిందట. ఎందుకంటే ఇక్కడ బియ్యం వేస్తే ఉడికేవట, అంటే అంత వేడి నీరు ఉండేది. దీంతో దానికి జర ఏదైతే అంటారో మనం ఊటలు అంటాం కదా, మనం నీటి ఊటలు, దాన్ని మూసివేసిందట. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా. అనేక మంది ఈ వేడి నీటి వల్ల చాలా మంది కాలిపోయారట. దీంతో ప్రభుత్వం దీన్ని స్థానికులకు ముఖ్యంగా ఇబ్బందులు అయ్యాయి. దీంతో ఆ ఊటని మూసివేశారు. ఎందుకంటే ఆ విధంగా దాని ప్రభావం ఆ నీళ్ళపై పడకుండా ఉండదు. మనం చూద్దాం. ఈ విధంగా వెళ్ళాలి. నిజంగా చెప్పాలంటే ఇది చాలా మందికి తెలియదు. చాలా ఫిల్టర్ వాటర్ చాలా మందికి ఇక్కడికి వచ్చి ఉంటారు. వచ్చి ఇక్కడ మనం చూస్తున్నాం చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. చాలా మంది ఈ విధంగా వెళ్ళాల్సి ఉంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నేనైతే నీళ్ళు అడుగు పెడుతున్నాను, ఎందుకంటే పడకుండా ఉండేందుకు.
మీరు తెలుగు వాళ్ళు చాలా మంది వస్తారు, కానీ శివ మందిర్ దగ్గర ఏడు కుండాలు, ఆ నది వద్ద, ఆ శివ మందిర్ వద్ద సూర్యకుండ్, వేడి గుండాలతో పాటు అక్కడ నది వద్ద దత్త మందిర్ వద్ద సూర్యకుండ, ఆ కుండాల్ని దర్శించుకుని అక్కడే స్నానం చేస్తారు. కానీ ఇది ఏదైతే ఉన్నదో ఇది అగ్నికుండం. ఇప్పుడు మనం వచ్చింది. ఇది నిజంగా చాలా చాలా ఇక్కడ ఉందట, మనం చూద్దాం. ఇది అగ్నికుండ. అగ్నికుండ ఏ ఇక్కడ మనం వేలు పెట్టలేనంత వేడి ఉంటుందట. ఇది మొత్తం సల్ఫర్ ఇక్కడ నుంచి వస్తా ఉంటాయి. 24x7 సంవత్సరంలో 365 రోజులు. ఇక్కడ కొందరు బియ్యం వేసి చూశారు, మనం చూడొచ్చు. అనేక మంది ఇక్కడికి వస్తా ఉంటారు అనుకుంటున్నా. ఈ గుండాన్ని ఏదైతే ఈ ఊట ఉందో మనం చూస్తున్నాం కదా, అక్కడ ప్రభుత్వం మూసివేసింది. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది ఉండకుండా ఉండేందుకు ఇది మూసివేసింది. మనం చూద్దాం, ఇక్కడ అనేక మంది బియ్యం అది ఇది వేశారు. ఇది యాక్చువల్లీ అగ్నికుండం పై భాగం సిమెంట్ తోటి మూసివేశారు, ఎందుకంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు. మనం ఈ విధంగా ఈ నీళ్లు మనం చూద్దాం. ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ ఇక్కడ భయం అవుతుంది నాకైతే. చాలా వేడిగా ఉన్నాయి. ఇక్కడ నదిలో మిక్స్ అయిన తర్వాత కొంత చల్లగా ఉంది. అంటే ఈ నీళ్లు आप दिखाइए ना, थोड़ा दिखाइए, आप दिखाइए कितना गरम, बहुत गर्म है क्या अपन, जैसे कि इधर का बहुत गर्म है और जैसा उसमें मिलने के बाद कम रहेगा। ऐसे सुना है कि यहाँ पे चावल भी डालेगा तो पूरा ఏడతాయి. కానీ అక్కడ గవర్నమెంట్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఉందో అక్కడ తాత్కాలికంగా ఆ ఊటను మూసివేసింది. ఇది మొత్తం నదిలోని ఇది మనం చూడొచ్చు. तुम्हें आप कहाँ से है?
आम्ही ठाण्यावरून आलो.
कहाँ? थाना से?
ठाणा स्टेशनवर.
अच्छा, ये क्या मालूम है इधर क्यों आया, कैसे, क्या इसके बारे में क्या जानते?
दर्शनासाठी आलो गणेशपुरीच्या बाबांच्या आणि हो.
हाँ. పోయినా మనం ఇప్పుడు ఇక్కడనే అగ్నిగుండం దగ్గర ఉన్నాం. ఇక్కడ తెలుగు తెలంగాణ ప్రజలు చాలా మంది వస్తారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జగిత్యాల కావచ్చు, కరీంనగర్ కావచ్చు, అదేవిధంగా ఇతర జిల్లాల నుంచి నిజామాబాద్ జిల్లా కావచ్చు, చాలా మంది వస్తారు. అందు గురించి ఇక్కడ ఈత చెట్లు, తాటి చెట్లు కూడా చాలా ఉన్నాయి. మరి ఇక్కడ చూడొచ్చు, ఈత చెట్టు ఉంది ఇక్కడ.
ఈ కళ్ళు గీసేందుకు కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. మనం చూద్దాం. ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, తెలుగు అన్న. మీ పేరు?
నా పేరు దశగౌడ్.
దశరథ్ గౌడ్. ఎక్కడి నుంచి అన్న?
దశరథ్ గౌడ్. మాది మోహన్రావుపేట్, కోరుట్ల మండల్, జగిత్యాల జిల్లా.
జగిత్యాల జిల్లా.
ఇన్నే ఉంటాం, ఇన్నే ఇస్తాం,
తెలుగు గలుగిద్దరు.
కళ్ళు ఇస్తాం.
మన తెలంగాణలో వస్తారా?
రైట్. వస్తారు తెలంగాణలో, ఆంధ్ర, కర్ణాటక చాలా మంది వస్తారు. వస్తారు, వంటారు, వంట చేసుకుంటారు, తింటారు, దేవుని పూజ చేసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ స్నానం చేస్తారు, చెల్లించుకొని తాగి పార్టీ కూడా చేసుకుంటారు.
కళ్ళు కూడా మొక్కులు చెల్లించుకొని ఆ తర్వాత వాళ్ళు కూడా దేశం లెక్క తాగుతారు, ఆడుకొని చెట్లు పాటి కూడా.
భోజనాలు పార్టీ కూడా చేసుకుని పోతారు. ఇక్కడనే తింటారు, వంటలు చేసుకొని.
మీరు ఎన్నేళ్ళు అయింది?
నేను 3 సంవత్సరాలు అవుతుంది కరోనా వచ్చి.
ఈడ ఎన్ని తాటి చెట్లు ఎన్ని ఈతలు ఉన్నాయో తెలుసా?
ఇక్కడ ఏం లేకుండా ఒక 800 తాళ్ళు ఉన్నాయి, ఒక 700-800 ఈదులు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఈదులే లాస్ట్కి పోతే.
700-800 తాళ్ళు, 700-800 ఈదులు ఉన్నాయట. తాటి చెట్లు అయితే నాకు ఇప్పుడు కనపడలేదు, రాంగా కనపడ్డాయి.
లాస్ట్ మొత్తం అవే ఉన్నాయి.
ఇక్కడనైతే ఈదులు ఉన్నాయి, అటువైపు ఉన్నాయట మన అన్న చెప్తున్నాడు.
ఇక్కడ ఉన్నాయి, కింద ఉన్నాయి.
ఇక్కడ తెల్లగాళ్ళని కూడా ఒకవేళ వీలైతే చూపించే ప్రయత్నం చేద్దాం మనం. అన్న తెల్లగాళ్ళు ఏదైనా ఉంటే చూపించగలరా కొంచెం?
ఉన్నాయి.
మనతో ఇక్కడ తెలుగు వ్యక్తి ఉన్నాడు. నీ పేరేంది?
పేరు దశరథ్,
దశరథ. దేవురు?
కోరుట్ల దగ్గర మోహన్రావుపేట.
జగిత్యాల జిల్లా కోరుట్ల దగ్గర మోహన్ రావుపేట అట. వీళ్ళు ఇక్కడ ఈ ఈదులు తాళ్ళు లేవు కానీ ఈదులు అయితే తాళ్ళు కూడా ఉన్నాయి, తాళ్ళు కూడా ఉన్నాయట, గీస్తారట.
ఈదులు గీస్తాం, తాళ్ళు కూడా ఉన్నాయి.
ఎందుకంటే ఇక్కడ తెలంగాణ ప్రజలు పెద్ద సంఖ్యలో వస్తారు, అందు గురించి వాళ్ళకు తెలంగాణలో దేవుని మొక్కుతున్న మొక్కుబడులు తీర్చుకునేందుకు, అదేవిధంగా ముంబైలో దొరకదు కాబట్టి ఇక్కడ ఊళ్ళో లెక్క అని వస్తారు.
ఈదులు ఉన్నాయి.
మీరు ఇక్కడ ప్రాంత విశేషాలు చెప్పండి.
ఇక్కడ వేడి నీళ్ళు వస్తాయండి. వేడి నీళ్ళు బాగా చాలా మంది మన తెలంగాణలో చాలా మంది వస్తారు.
మనం ఇప్పుడు ఇక్కడనే అగ్నిగుండం దగ్గర ఉన్నాం. ఇక్కడ తెలుగు తెలంగాణ ప్రజలు చాలా మంది వస్తారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జగిత్యాల కావచ్చు, కరీంనగర్ కావచ్చు, అదేవిధంగా ఇతర జిల్లాల నుంచి నిజామాబాద్ జిల్లా కావచ్చు, చాలా మంది వస్తారు. అందు గురించి ఇక్కడ ఈత చెట్లు, తాటి చెట్లు కూడా చాలా ఉన్నాయి. మరి ఇక్కడ చూడొచ్చు, ఈత చెట్టు ఉంది ఇక్కడ. ఈ కళ్ళు గీసేందుకు కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. మనం చూద్దాం. ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, తెలుగు అన్న. మీ పేరు?
నా పేరు దశగౌడ్.
దశరథ్ గౌడ్. ఎక్కడి నుంచి అన్న?
దశరథ్ గౌడ్. మాది మోహన్రావుపేట్, కోరుట్ల మండల్, జగిత్యాల జిల్లా.
జగిత్యాల జిల్లా.
ఇన్నే ఉంటాం, ఇన్నే ఇస్తాం,
తెలుగు గలుగిద్దరు.
కళ్ళు ఇస్తాం.
మన తెలంగాణలో వస్తారా?
రైట్. వస్తారు తెలంగాణలో, ఆంధ్ర, కర్ణాటక చాలా మంది వస్తారు. వస్తారు, వంటారు, వంట చేసుకుంటారు, తింటారు, దేవుని పూజ చేసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడ స్నానం చేస్తారు, చెల్లించుకొని తాగి పార్టీ కూడా చేసుకుంటారు.
కళ్ళు కూడా మొక్కులు చెల్లించుకొని ఆ తర్వాత వాళ్ళు కూడా దేశం లెక్క తాగుతారు, ఆడుకొని చెట్లు పాటి కూడా.
భోజనాలు పార్టీ కూడా చేసుకుని పోతారు. ఇక్కడనే తింటారు, వంటలు చేసుకొని.
మీరు ఎన్నేళ్ళు అయింది?
నేను 3 సంవత్సరాలు అవుతుంది కరోనా వచ్చి.
ఈడ ఎన్ని తాటి చెట్లు ఎన్ని ఈతలు ఉన్నాయో తెలుసా?
ఇక్కడ ఏం లేకుండా ఒక 800 తాళ్ళు ఉన్నాయి, ఒక 700-800 ఈదులు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఈదులే లాస్ట్కి పోతే.
700-800 తాళ్ళు, 700-800 ఈదులు ఉన్నాయట. తాటి చెట్లు అయితే నాకు ఇప్పుడు కనపడలేదు, రాంగా కనపడ్డాయి.
లాస్ట్ మొత్తం అవే ఉన్నాయి.
ఇక్కడనైతే ఈదులు ఉన్నాయి, అటువైపు ఉన్నాయట మన అన్న చెప్తున్నాడు.
ఇక్కడ ఉన్నాయి, కింద ఉన్నాయి.
ఇక్కడ తెల్లగాళ్ళని కూడా ఒకవేళ వీలైతే చూపించే ప్రయత్నం చేద్దాం మనం. అన్న తెల్లగాళ్ళు ఏదైనా ఉంటే చూపించగలరా కొంచెం?
ఉన్నాయి.
ఇక్కడ తెల్లగాళ్ళు అందించాడు మనకు. ఇది ఈత చెట్టు మీద నుంచి ఈత గల్లా తాటికల్లన్నా ఇది తాగి చూస్తున్నాడు.
ఈత కళ్ళు.
చూద్దాం ఎలా ఉందో. ఆప్ పీకే బతాయియే కైసే లగ్ రహే.
ఫ్రెష్ है.
ఇది మనకు చెప్తున్నాడు ఒరిజినల్ కలర్ అని. నేను కూడా ఒక బుక్క ట్రై చేస్తాను, ఎందుకంటే అన్న దశరథ్ గౌడ్ అన్న చెప్పిండు కాబట్టి ముందు మనం చెప్పిన ప్రకారం భూదేవికి అర్పిస్తాం. అదేవిధంగా ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. ఎందుకంటే మనం వేరే ప్రాంతంలో ఉన్నాము, ఇంతకన్నా మంచి ఎక్స్పెక్ట్ చేయలేము, కానీ బాగుంది. ఎనీవే అన్న, మీకు thank you very much, మరొకసారి ధన్యవాదాలు.
okay.
ఇక్కడ మనం చూడొచ్చు, ప్రతి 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 ప్రాంతంలో ఇక్కడ గుండాలు ఉన్నాయి.
తెలుగు తెలుగు
ఇక్కడ కూడా గుండాలు ఉన్నాయట. లేడీస్ స్నానం చేసి ఏంటిదన్నా ఇక్కడ ఏమున్నాయి?
లేడీస్
లేడీస్ బట్టలు చేంజ్ చేసుకుంటానికి స్నానం చేసినాక,
స్నానం లేడీస్ బట్టలు చేంజ్ చేస్తారు.
లేడీస్ స్నానం చేసినాక బట్టలు చేంజ్ చేసుకుంటానికి ఇది.
ये है ना
ఖజూర్ ये ताड़ी का झाड़ है पूरा है अपना है ఖజూర్ తాడి తాళ్ళు.
దశరథ అన్న, దీనికి గీస్తావా?
ఏ, లేదు.
చిన్న ఇంకా
ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయి కదా, ఇంకా ఆ తాడి చెట్లు అక్కడ ఉంటాయి.
ఇది అనసూయ కుండ. అనసూయ ఒక్క ఏక్ బార్ దేక్ గరం అయికా.
బాగా అందులో ఆ పక్కలకి వెళ్ళి వస్తాయి, పండ్లకి వెళ్ళి వస్తాయి. బోధ్ గరం.
60 degree, 60 60 65 degree.
ఇక్కడ మనం అగ్నికుండ కంటే కొంచెం తక్కువ ఉన్నదట. మనం చూడొచ్చు, చాలా చక్కని నీళ్లు ఎంత పరిశుభ్రంగా ఉన్నాయో మనం చూడొచ్చు. కైసే పానీ కా టేస్ట్ మేరా సాథీ పీ లియా,
टेस्ट कुछ गड़बड़ है,
టేస్ట్ కుछ గడబడ్ है बोलते, లేకిన్
लेकिन टेम्परेचर 65 डिग्री पर है।
ఈ విధంగా ఇక్కడ మంచిగా ఇక్కడ స్నానం చేసి అక్కడ బట్టలు మార్చుకునేందుకు ఏర్పాటు చేశారు. చాలా thanks Dasharath అన్న, మీరు మాకు ఈ కుండాలు నింబాలను చూపించినందుకు ధన్యవాదాలు.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.